శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో అష్టదిగ్గజ కవులు ఉండేవారు. వారి యొక్క రచనలను ఇప్పుడు చూసేద్దామండి. మొత్తం అష్టదిగ్గజ కవులు అంటే ఎనిమిది మంది ఉంటారు. ఒక్కొక్కరు వారి రచనలు చూసేద్దామండి. మొదటిగా అష్టదిగ్గజ కవుల్లో పెద్దవారు అల్లసాని పెద్దన. ఈయన రచనలు మనుచరిత్ర, హరికథా సారం. రెండవ కవి నంది తిమ్మన. ఈయన రచించిన రచన పారిజాతాపహరణం. మూడవ కవి మాదయ్య గారి మల్లన. ఈయన రచన రాజశేఖర చరితం. నాలుగవ కవి ధూర్జటి. ఈయన రచన శ్రీకాళహస్తీశ్వర మహత్యం. ఐదవది అయ్యలరాజు రామభద్రుడు. ఈయన రచన సకల నీతి సార సంగ్రహం. సకల నీతి సార సంగ్రహం అయ్యలరాజు రామభద్రుడు. ఆరవది పింగళి సూరన. ఈయన రచన రాఘవ పాండవీయం. రాఘవ పాండవీయం పింగళి సూరన. ఏడవ కవి రామరాజభూషణుడు. ఈయన రచన వసుచరిత్ర. చివరిగా తెనాలి రామకృష్ణుడు. ఈయన రచన పాండురంగ మహత్యం. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి.